स्क्वाड, दो कदम पीछे चल।
श्रीमान, परेड समाप्त हुआ। अगले कार्यक्रम पर।
రైట్, కొంచెం పానీ ఎవరి సీట్ దగ్గర వాళ్ళు.
లైన్తో ఎవరి దగ్గర వాళ్ళు ఉండాలి.
నిలబడి
సార్, ఒకసారి మొక్క పట్టుకోండి.
అంతా యూటిలైజ్ ఉన్నాయా? Dry cleaning like that. ఏంట్లేదా radio? ఇవి వర్కింగ్ ఉన్నాయా? ఏది మొన్న హైదరాబాద్ ఉన్నప్పుడు ఇచ్చినాయా?
చెప్పాలా?
చెప్పండి.
యా, ఈరోజు చివ్వెంల పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీలో భాగంగా ఈరోజు చివ్వెంల పోలీస్ స్టేషన్ని తనిఖీ చేయడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ తనిఖీలో కేసుల యొక్క దర్యాప్తు వేగం ఎలా ఉంది, క్వాలిటీ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉందా, అదేవిధంగా చివ్వెంల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండేటువంటి ముఖ్యమైన ఎస్టాబ్లిష్మెంట్స్ ఏమున్నాయి, వాటి మీద వాటి దగ్గర సెక్యూరిటీ ఎలా ఉంది, నేషనల్ హైవేస్ మీద ఈ రోడ్డు ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి, వాటి నివారణకి ఏ చర్యలు తీసుకోవాలి, చివ్వెంల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి బ్యాడ్ క్యారెక్టర్స్ ఉన్నటువంటి పర్సన్స్ ఎవరు, వాళ్ళ మీద ఏమైనా హిస్టరీ షీట్స్ ఓపెన్ చేసినామా, ఆ హిస్టరీ షీట్స్ ఓపెన్ చేసిన వారిపై మీద ఎలాంటి నిఘా ఉంది, సో నేరాలు నిరోధించడానికి పోలీస్ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అదేవిధంగా నమోదైనటువంటి నేరాల్లో ఎంత త్వరితగా యాక్షన్ తీసుకుంటుంది, సో ప్రజలతోటి పోలీసులు మమేకం అవుతున్నారా, అదేవిధంగా మనకు ప్రకృతి వైపరీత్యాలు, డిజాస్టర్ మేనేజ్మెంట్, వరదలు, అదేవిధంగా వర్షాలు, ఈ విధమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు పోలీసు ఎలా ప్రజలకు సేవలు అందిస్తుంది, అదేవిధంగా సైబర్ నేరాల పట్ల ప్రజల్ని జాగృతకరం చేస్తున్నారా, గాంజాయి వంటి తీవ్రమైనటువంటి సమాజంలో గాంజాయిని అరికట్టడానికి ఈ చివ్వెంల పోలీస్ ఏ విధంగా పనిచేస్తుంది, ఇవన్నీ గత 2 సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉండే క్రైమ్ రేటు ఇప్పుడు ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఇంకా మున్ముందు మనం మంచి పోలీసింగ్ ఇవ్వాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా పోలీసులో క్రమశిక్షణ, డిసిప్లిన్, ఫిట్నెస్ ఏ విధంగా ఉంది, దాని మీద మనం ఈ వార్షిక తనిఖీలో గమనించడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ స్టేషన్ రికార్డులు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారా, అప్డేట్ చేయడం మూలంగా మన ఇందులో ఏమైనా నిర్లక్ష్యం వహిస్తున్నారా, ఇది కూడా మనం ఈ వార్షిక తనిఖీలో చూడడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు చివ్వెంల పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. సో చివ్వెంల ఎస్ఐ గారు, అదేవిధంగా సిఐ సూర్యాపేట రూరల్, డిఎస్పి సూర్యాపేట్ వీళ్ళందరూ కూడా ఇక్కడికి హాజరుగా ఉన్నారు. వాళ్ళ సమక్షంలో అన్నిటి మీద కూలంకషంగా పరిశీలించి తర్వాత వాళ్ళకు ఇన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా మంచి పోలీసింగ్ ఇవ్వాలంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని సూచించడం జరుగుతుంది.